Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే ఎగ్జాక్ట్ లొకేషన్ MVSR college నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపల మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూడండి, మనం చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను. సో ఇక్కడ మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. చాలా పీస్ గా ఉంది కాలనీ అయితే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మంచిగా చెట్లు, మంచి వాతావరణం. సో మంచిగా మనకి చెట్ల మధ్యలో ఈ ప్రాపర్టీ అనేది సేల్ వచ్చింది. ఇక్కడ ఇంటి ఎదురుగా చూస్తే మనకి 25 feet road and parking కి కూడా మంచిగా స్పేస్ అనేది ఉంది. అండ్ స్లోప్ కూడా మంచిగా ఇచ్చారండి, పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఓవరాల్ గా వెలివేషన్ చూస్తున్నారు, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక్కడ చూస్తే వెలివేషన్ లో మనకి లైటింగ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది. పెయింటింగ్ ఎవ్రీథింగ్ వర్క్ అనేది చాలా బాగా చేశారు. ఇక్కడ సైడ్ కూడా మనం ట్రీ చెట్లని వేసుకోవచ్చు, అటు సైడ్ కూడా మనం చెట్లని నాటుకోవచ్చు. ఇది డెడ్ ఎండ్ అండి. సో ఇక్కడ డెడ్ ఎండ్ కూడా చూపిస్తున్నాను. అండ్ గేట్ కూడా చూసారు, చాలా మంచి క్వాలిటీతో పెట్టారండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి 133 square yards west facing తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. డైమెన్షన్ వచ్చి 30 by 40. ఇక్కడ చూసారా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా కూడా మనకి మంచిగా గ్రానైట్స్ మంచిగా చూడండి, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. సో చాలా స్పేషియస్ గా ఉంది పార్కింగ్. ఈజీగా మనం ఒక కార్ అండ్ బైక్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. యూటిలిటీ ఏరియా కూడా మనకి మంచిగా గ్రానైట్స్ పెట్టారండి. సో ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూడండి, చాలా స్పేషియస్ గా ఇచ్చారు మనకి సెట్ బ్యాక్ అంటే బట్టలు ఆరేసుకోవడానికి. అండ్ మనకి అక్కడికి బోర్ అండ్ సంప్ అనేది కూడా ఇచ్చారండి. ఒకసారి మనం లోపల వెళ్ళి చూద్దాం. మెయిన్ డోర్ చూసారా, చాలా మంచి క్వాలిటీ టేక్వుడ్ తో చేశారు, చాలా బాగుంది. పెయింటింగ్ ఎవ్రీథింగ్ మొత్తం వర్క్ అనేది అయిపోయిందండి. Ready to occupy house. లోపలికి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా మనం లోపలికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, చాలా పెద్ద మిర్రర్ ఇచ్చారు మనకి. విండోస్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు, వెంటిలేషన్ కి అయితే బాగుంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, మొత్తం విత్ లైటింగ్స్ తో మొత్తం వర్క్ అయిపోయిందండి. ఫ్యాన్ ఒకటి ఫిక్స్ చేసుకోవడం ఒక డిలే. ఎదురుగా చూస్తే టీవీ పాయింట్. టీవీ పాయింట్ లో కూడా మనకి లైటింగ్స్ చూడండి చాలా బాగా ఇచ్చారు. జస్ట్ టీవీ ఫిట్టింగ్ చేసుకోవడమే. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక ఆర్చ్ లాగా ఇచ్చారు, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. కిచెన్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇక్కడ ప్రతి సెల్ఫ్ లోకి మనకి లైటింగ్ ఇచ్చారు చూడండి. సో మందిరం లాగా మంచిగా ఉంది. సో సెల్ఫ్స్ లో కూడా లైటింగ్ ఇచ్చారు, టీవీ పాయింట్ దగ్గర లైటింగ్స్ ఇచ్చారు. సో మొత్తం కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది హాల్లో కామన్ వాష్రూమ్. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ కి వెళ్దాము. కిచెన్ ఏరియాలో చూసారు, ఇక్కడ ఆర్చ్ లాగా ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఆర్చ్ లాగా ఇచ్చారు. సో చాలా మంచిగా ఉందంటే కిచెన్ ఏరియాకి అన్నట్టు. ఆ తర్వాత మనకి నెక్స్ట్ దేవుడి రూమ్, పూజా రూమ్ చూడండి చాలా బాగుంది. అంటే పూజా రూమ్ కి కూడా మళ్ళీ మనకి ఆర్చ్ ఇచ్చారు, లోపల విండోస్ ఇచ్చారు స్మాల్ గా. అండ్ పూజా రూమ్ లో కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి ఒక సెల్ఫ్ కూడా ఇచ్చారు. సో పూజా రూమ్ లో కూడా మనకి లైటింగ్ ఉండాలని పైన ఫాల్ సీలింగ్ కి లైటింగ్ కూడా ఇచ్చారు చూడండి. సో చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు కిచెన్ ఏరియా.
కిచెన్ ఏరియాలో చూడండి, ఫాల్ సీలింగ్ వావ్ ఎంత బాగుంది కదా. సో దీంట్లో కూడా మనకి స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారండి. కిచెన్ ఏరియాలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం ఇచ్చారు, సింక్ కూడా పెట్టేశారు. అండ్ కిచెన్ ఏరియా చూస్తే ఎల్ షేప్ లో ఈజీగా ముగ్గురు మనుషులు మంచిగా ఉండి వర్క్ చేసుకోవచ్చు. అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ పైన సజ్జ ఇచ్చారు. సజ్జ నుంచి పూర్తి పైన మనకి స్పేస్ అనేది ఇచ్చారు ఏమైనా వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి. సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి ఓవరాల్ గా చూడండి. నెక్స్ట్ కిచెన్ నుంచి పక్కకి మనకి హాల్లో కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది ఇండియన్ టైప్ వాష్రూమ్ అండి. సో ప్రతి వాష్రూమ్ లో కూడా మనకి మొత్తం టైల్స్ పెట్టారు. అండ్ ఇక్కడ చూసారా, ఈ పార్ట్ లో మనకి లైక్ వాషింగ్ మిషన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాష్ బేసిన్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం మనకి ఇట్లా మంచిగా ఇచ్చారు. దీంట్లో కూడా మనకి లైటింగ్ ఆప్షన్ అనేది ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మొత్తం హాల్ నుంచి ఇక్కడ చూస్తే మనకి బెడ్రూమ్ అండి. సో ఓవరాల్ గా చూడండి, హాల్ చాలా బాగుంది అండి. మొత్తం లైటింగ్స్ ఎవ్రీథింగ్ ఫిట్టింగ్ చేసి పెట్టారు. నెక్స్ట్ బెడ్రూమ్ వెళ్దాము. ఇది మనకి 100% వాస్తు, 30 by 40 dimensions అండి. ఇది మనకి బెడ్రూమ్. సో ఇక్కడ చూడండి, వావ్ ఎంత బాగుంది. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే మస్తుంది కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారు సెల్ఫ్స్ అన్ని ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. అండ్ విండో చూడండి, చాలా పెద్ద పెద్ద విండోస్ అనేటివి ఇచ్చారండి with attached washroom. Actually washroom లో కొంచెం ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉన్నాయని వాళ్ళు లాక్ వేశారు. సో ఓవరాల్ గా బెడ్రూమ్ అయితే చాలా బాగుంది కదా. మనకి 100% vastu and bank loans కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్న అడ్రస్ వచ్చి Nadergul Sripuram colony, MVSR colony నుంచి జస్ట్ 1 కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్ లో అండి. అంటే ఇది ఎగ్జాక్ట్ రూట్ వచ్చి ఎంజెల్ కి వెళ్ళే రూట్ నుంచి జస్ట్ ఎంజెల్ మనకి 3 కిలోమీటర్స్. అండ్ ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నారా ఎంత బాగుంది కదా. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, వావ్ సూపర్ ఉంది కదా. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి బయటికి వెళ్ళడానికి డోర్ కూడా ఇచ్చారు. సో కలర్ పెయింటింగ్ కానీ, మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, లైటింగ్స్ కానీ చాలా జబర్దస్త్ గా ఉందండి. గ్రానైట్స్ కూడా చాలా క్వాలిటీతో పెట్టారు. అండ్ డోర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మనకి వాష్ ఏరియా సంప్ కూడా ఉంది ఇక్కడ బయట. సో మనకి డోర్స్ కూడా ఇచ్చారు ఇటు సైడ్. ఓవరాల్ గా చూపించాను కదా మొత్తం ఇల్లు. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ ఎలా ఉందో చూద్దాం పదండి. మనం పైకి వచ్చేసాము. ఇక్కడ మనకి పైకి రావడానికి స్టెప్స్ దగ్గర స్టీల్స్ పైప్స్ అనేది పెడతారండి. అండ్ ఇక్కడ బాల్కనీ దగ్గర కూడా మనకి glass work and pipes, steel pipes అనేటివి వస్తాయి. అండ్ ఇక్కడ చూస్తే వాటర్ ట్యాంక్ హైట్ మీద మనకి వాటర్ ట్యాంక్ హైట్ కోసం కట్టారు. సో ఓవరాల్ గా మొత్తం చూపించాను కదా. ఈ ప్రాపర్టీలో మనకి drainage, CC road and drinking water everything available లో ఉంది. సో బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లోనే ఉందండి మనకి. అండ్ 100% వాస్తుతో మనకి నియర్ బై నాదర్గుల్ నుంచి just 1 kilometre and MVSR college, Spoorthi engineering college, Delhi public school, so చుట్టుపక్కల షాపింగ్ మాల్స్ ఎవ్రీథింగ్ మనకి నియర్ బై లోనే ఉంది. అండ్ ఎంజెల్ కి వెళ్ళే రూట్ జస్ట్ మనకి 3 కిలోమీటర్స్ అండి. ఆదిబట్ల టీసీఎస్ ఇక్కడ నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్ కి వచ్చింది.
సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. 133 Sq. Yards లో మనకి మంచి ఫేసింగ్ తో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. లైటింగ్స్ కూడా చూసారు కదా, ప్రతి సెల్ఫ్ లో మనకి మంచిగా లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. సో క్వాలిటీకి ఎటువంటి తక్కువ లేకుండా మంచిగా ప్రాపర్టీ అనేది బాగా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఒకసారి ఈ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో 133 Sq. Yards ఇంత మంచిగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు కదా, దీని ప్రైస్ ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? సో ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, 76 lakhs అంటున్నారు బిల్డర్ గారు, నెగోషియబుల్. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. కంపల్సరీగా మీకైతే ఈ ప్రాపర్టీ నచ్చుతుంది, నాకైతే నచ్చింది. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. Contact number, direct builder number మనం డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యారంటే మీకు నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి సో డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.